ఆ రోజు మన కష్టకాలాల్లో ఉంటే నాకు అన్నగా నిలబడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. రెండు పార్టీలు ఒకటే లక్ష్యం. Bye bye Jagan, bye bye Jagan.
నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా tdp కార్యకర్తలు, జన సైనికులు, ప్రజలు కుర్చీలు మడత పెడతారు.
DJ Anantavaram.
Ajay.
ఎందుకు మీరు అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని పేరు తీసేసి జగన్ విదేశీ విద్యా పథకాన్ని ఎందుకు పెట్టారు? అంబేద్కర్ కంటే నువ్వు గొప్పవాడివా జగన్ మోహన్ రెడ్డి?
నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి?
DJ Anantavaram.
Ajay.
పదే పదే సిద్ధం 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 అంటాడు. దేనికయ్యా సిద్ధం? జైలుకి వెళ్ళేదానికి సిద్ధం, జైలుకు పంపించేదానికి మీరు సిద్ధమా అని ప్రజలందరినీ నేను అడుగుతున్నా. ప్రజలందరినీ నేను అడుగుతున్నా.
నేను చాలా మొండి మనిషిని. ప్రజా సమస్యలకు వచ్చేటప్పటికి నా అంత మొండివాడు జగన్ చూడవు చెప్తున్నా. మామూలు రాజకీయ నాయకులను చూసావు, విప్లవకారుడు రాజకీయ నాయకుడు అయితే ఎలా ఉంటుందో నీకు రోజు చూపిస్తాను. నీకు చూపిస్తాను, నీకు, చూపిస్తాను.
DJ Anantavaram.
Ajay.